మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గం వెంకట్రావుపేట గ్రామ పంచాయతీ సర్పంచిగా నలిమెల రాజు ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామ ప్రజలు, శ్రేయోభిలాషులు, యువకులను ఉద్దేశించి మాట్లాడుతూ, నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన గ్రామ ప్రజలకు, యువకులకు, అలాగే కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను బలపరిచిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మాజీ డీసీపీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే గ్రామ పంచాయతీ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
మంచిర్యాల నియోజకవర్గం లక్సెట్టిపేట మండలంలోని మేజర్ గ్రామ పంచాయతీ వెంకట్రావుపేట గ్రామం సర్పంచ్గా నూతనంగా నేను ఎంపిక కావడం జరిగింది. నాకు మా గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీ ఇచ్చి మంచి గౌరవాన్ని ఇచ్చినారు. నా కోసం నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు మరియు మాజీ డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారు, మా గ్రామ నాయకులు, నా కోసం కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ
పేరు పేరు
పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నూతన సంవత్సరం.
అట్లాగే మా వెంకట్రావుపేట గ్రామ ప్రజలకు మరియు లక్ష్మీపేట మండల ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పండుగ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.